కృష్ణానది ఉన్నప్పటికీ తెలంగాణకు ఫలితం లేకుండా పోయిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. సాగునీరు లేక పొలాలు ఎండిపోతున్నాయని, తాగునీరు లేక గొంతులు తడారిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా పాలమూరు, రంగారెడ్డి ఎత్తిపోతల పనులను పక్కన పెట్టిందని ఆరోపించారు. ఇది కాలం పెట్టిన శాపం కాదని, తెలంగాణకు కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన శటగోపమని మండిపడ్డారు కేటీఆర్.
అమ్మ మరి ఎందుకు వరి మేపుతున్నావు ఎందుకు?
మాయే. వరి ఎండిపోయింది, ఏం చేయాలి? వరి ఎండిపోయింది.
అంటే మీ
కాళ్ళు ఇడిచి పెడితే పండు, రైతులు బతుకు.
అంటే
ఇప్పుడు ఏముంది?
అంటే రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఏమన్నాడు అంటే తులం బంగారం అన్నాడు, ఫ్రీ బస్ అన్నాడు, గ్యాస్ 500కి ఇస్తా అని.
అంతే ఎండుకోపోయింది. ఏం పిరి బాస్ ఎవరికి కావాలా? అది రోజు పిరి బాస్కి పోతున్నామా మేము?
మీ మహిళలు ఓటేసిరు కదా, మార్పు కావాలి మార్పు కావాలన్నారు, ఎట్టుంది మార్పు?
ఓటేసినాం. ఎట్లా ఉందా అంటే ఏమో మంచిగా చూస్తాడేమో, మంచిగా వస్తుందేమో అనుకున్నాం.
తెలంగాణలో ఇప్పుడు ఎలక్షన్ల కింద పెడితే తుఫాను వాతావరణంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది పక్క. తెలంగాణలో ఇప్పుడు ఎలక్షన్ల కింద పెడితే తుఫాను వాతావరణంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది పక్క. ఇది.